ఏపీ రాజధాని అమరావతిలో ప్రధాని మోడీ పర్యటన ఖరారైనట్లు మంత్రివర్గ ఉపసంఘం ప్రకటించింది. మే రెండవ తేదీన ప్రధాని మోడీ అమరావతికి రానున్నారు. ఈ సందర్భంగా పలు శంకుస్థాపనలకు అధికార యంత్రాంగం సిద్ధం చేసింది. అమరావతిని ప్రపంచంలోనే ఉన్నతమైన సిటీగా అభివృద్ధి చేస్తామంటున్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో మా విజయవాడ ప్రతినిధి Vasu face to face.
Narendra Modi Amaravati రానున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలోనే కేబినెట్ సబ్ కమిటీ ఈ రోజు విజయవాడలో సమావేశమైంది. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు మంత్రి నారాయణ గారు మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా ప్రధానమంత్రి మోడీ రానున్న నేపథ్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా ఒకసారి రావడం జరిగిందండి.
అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి రాజధానిని యొక్క శంకుస్థాపన ప్రధాని చేతుల మీద చేయించామండి. అయితే గత ప్రభుత్వం అది నిర్మాణం చేసి రాజధాని మూడు ముక్కలు ఆటాడి పక్కన పడేసింది. మళ్ళా వర్క్స్ అన్ని ఇప్పుడు యాక్చువల్ గా టేకప్ చేసాం. దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఇచ్చి ఎల్ వన్ కూడా ఇచ్చేయటం జరిగింది. ఈ వర్క్స్ ని పునఃప్రారంభించడానికి ప్రధాని ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, ప్రధాని గారు రెండవ తేదీ వస్తానని యాక్సెప్ట్ చేశారు. వారు రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఎయిర్పోర్ట్లో దిగుతారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో అమరావతి క్యాపిటల్ సిటీకి రావటం, అక్కడ one point two kilometres road show జరుపుతారు. రోడ్ షో అయిన తర్వాత డయాస్ మీదకి వచ్చి డయాస్ మీద ఏదైతే పునఃప్రారంభించేయండి అది పునఃప్రారంభించడం, ఆ తర్వాత డయాస్ మీద ఒక వన్ అవర్ ముఖ్య నాయకులు మాట్లాడతారు. ఆ తర్వాత తిరిగి మళ్ళా వారు తిరిగి ప్రయాణం ఢిల్లీ పోవడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా మీరు ఈ రెండు రోజులు కూడా గుజరాత్ పర్యటించారండి. అంటే అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం, అదే నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా?
అహ్మదాబాద్లో గుజరాత్లో యాక్చువల్గా వాళ్ళు అనేక డెవలప్మెంట్స్ చేసిన మాట వాస్తవం అండి. అక్కడ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటే పటేల్ యొక్క విగ్రహాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను విజిట్ చేశాను. అయితే లాస్ట్ సిక్స్ ఇయర్స్ లో అనేక డెవలప్మెంట్స్ అక్కడ జరిగినాయని తెలిసింది. ఆ నేపథ్యంలో అధికారులతో పోయి చూశాను. వాళ్ళు నిజంగా టూరిజం డెవలప్ చేసి చక్కగా గార్డెన్స్ డెవలప్ చేశారు, సఫారీ డెవలప్ చేశారు. తర్వాత పదహారు హోటళ్ళు, ఆ రోజు ఒక హోటల్ కూడా లేదు ఆ ఏరియాలో. ఈరోజు five star, four star, three star పదహారు హోటల్స్ వచ్చినాయి. ఈ విధంగా అనేక ఇవన్నీ కూడా ఎకనామిక్ డెవలప్మెంట్, రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెంచేదానికి ఇక్కడ ఏదైతే ఎన్టీఆర్ స్టాచ్యూ చేయదలుచుకున్నామో దాన్ని కూడా ఒక టూరిజం ప్లేస్ చేసి ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఇన్కమ్ వచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు టూర్ చేశానంటే ఖచ్చితంగా ఆ టూర్ వల్ల అనేక విషయాలను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా గిఫ్ట్ సిటీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా గిఫ్ట్ సిటీ నేను స్టడీ చేశాను. ఎందుకంటే భారతదేశంలో ఫస్ట్ గిఫ్ట్ సిటీ అదే, the best. దాన్ని మళ్ళీ ఈసారి విజిట్ చేశాను. అప్పుడు కేవలం రెండు బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే దాదాపు పదహారు బిల్డింగ్స్ యాక్చువల్గా కన్స్ట్రక్ట్ చేశారు. అనేక యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అవన్నీ కూడా స్టడీ చేసి రావడం జరిగింది.
అంటే ప్రధానంగా గతంలో వచ్చిన ఏదైతే శంకుస్థాపన చేశారో అది కొంతవరకు మాత్రమే మనం పూర్తి చేయగలిగామండి. అంటే తదుపరి కార్యక్రమంలో కొత్త కొత్త ప్రాజెక్టులు, ఇప్పుడు మోదీ గారు రావడం వల్ల కొత్త ప్రాజెక్ట్ ఏమేమి శంకుస్థాపన చేయగలరు?
అంటే అమరావతి క్యాపిటల్ సిటీలో కానీ క్యాపిటల్ రీజియన్లో కానీ సుమారుగా లక్ష కోట్లకు సంబంధించిన వర్క్స్కి శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ జరుగుతాయి.
అంటే కొంతమంది రైతుల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుందండి.
రైతుల నుంచి వ్యతిరేకత ఉంది. వాళ్ళందరికీ ల్యాండ్ ప్లాట్లు ఇచ్చాము, they are very happy.
ఇక్కడ ఒకటి అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే వాళ్ళ యొక్క భూమి విలువ పెరిగిందో ఆ భూమి విలువ సస్టైన్ కావాలంటే, నిలవాలంటే ఇక్కడ ప్రజలు రావాలి. ప్రజలు రావాలంటే ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ కావాలి. ఎకనామిక్ యాక్టివిటీ అంటే సాఫ్ట్ ఇండస్ట్రీస్, IT industries కానీ మిగతా కొన్ని సాఫ్ట్ అంటే పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ రావాలా. అదేవిధంగా స్పోర్ట్స్ సిటీ హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ chandrababu నాయుడు గారు చేయటం వల్ల హైదరాబాద్ ఒక వైబ్రేషన్ వచ్చింది. అలా లాంగ్ విజన్ ఆలోచించి ముఖ్యమంత్రి గారు ఈరోజు మాకు డైరెక్షన్ ఇచ్చారండి. ఆ డైరెక్షన్లో ముందుకు పోవటం జరుగుతుంది.
అంటే అమరావతి ప్రాంతాన్ని సర్వతోముఖ అభివృద్ధిగా చేసేందుకే మోడీ రానున్నారని, మే రెండో తేదీన మోడీ రాక సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని, దీనికోసం ఇప్పటివరకే అమరావతి రైతులను కూడా అమరావతి ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి పరిచేందుకే వేలాది కోట్ల రూపాయలతో మోడీ గారు శంకుస్థాపన చేయనున్నారు మంత్రి నారాయణ అంటున్నారు. కెమెరా పర్సన్తో వాసు, విజయవాడ.